హలో, నేను మాట్లాడుతున్నది DMRని మాట్లాడుతున్నాను. నేను మాట్లాడే విషయం ఏంటంటే, మన తాటి ఆకులతో తయారైనటువంటి ఒక ఇవి నిత్యము మనం వాడుకునే వస్తువులు ఉన్నాయి ఇందులో. తర్వాత అలంకరణ వస్తువులు ఉన్నాయి. వీటి గురించి మాట్లాడుతున్నాను. ఇవి మనకి ప్రజా సంఘం వాళ్ళు మన ఏరియాలో ఉన్నటువంటి మన ఒక సంస్థ వాళ్ళు, సేవా సంస్థ వాళ్ళు, ప్రజా ప్రగతి సేవా సంఘం అనేవాళ్ళు నాబార్డు ఆర్థిక సహాయంతో మన మహిళలకి ట్రైనింగ్ ఇప్పించారు. ఈ తాటి ఆకులతో ఇలాంటి వస్తువులు తయారు చేయటం ట్రైనింగ్ ఇప్పించారు. ఆ ట్రైనింగ్లో భాగంగా మన మహిళలు నేర్చుకుని ఇవి తయారు చేసి సుమారు 4 సంవత్సరాలు దాటుతుంది, 5 సంవత్సరాలు అయినా క్వాలిటీ ఎక్లాస్గా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. అందుకనే మన మహిళా మనుల కోసం మీకు పరిచయం చేయటం కోసం ఇవి తీసుకొచ్చాము. ఇవన్నీ మరి చాలా రిస్క్తో చాలా ప్రాసెస్ ఉన్న వ్యవహారం అన్నమాట. అయితే ఇవి ఏంటంటే మన ఈ వస్తువులు ఒకటి ఈ పూల సజ్జ, అంటే దేవాలయానికి వెళ్ళేటప్పుడు పట్టుకుని వెళ్ళే వస్తువు అన్నమాట. తర్వాత ఇవి టోపీలు చాలా బాగా, ఇవి బాగా ఎంత పాపులర్ అయినాయి అంటే మనకి ఇక్కడికి ఫ్రెండ్స్ పరంగా వచ్చినటువంటి అమెరికన్స్ కూడా ఇవి తీసుకెళ్లారు. అంత బాగా మన మహిళలు చాలా బాగా చేశారు. తర్వాత ఇదిగో కూజా లాంటి పరికరం చాలా బాగుంటుంది. తర్వాత ఆఫీస్లో యూజ్ చేసుకునే వస్తువులు, అంటే మన ఆఫీస్లో ఏదన్నా పెన్నులు ఇలాంటివి పెట్టుకోవటానికి ఉపయోగించుకుంటున్నారు. తర్వాత వంటగదిలో ఉపయోగించుకునే వస్తువులు కూడా ఉన్నాయి. వంటగదిలో వీటిని ఏం చేస్తున్నారంటే మసి అవ్వకుండా కింద పాత్రల కింద పెట్టుకోవటానికి ఉపయోగిస్తున్నారు. తర్వాత ఆఫీసులో వాటరు గ్లాసులు పెట్టుకోవటానికి ఎలాంటివి ఉపయోగించుకుంటున్నారు. వాటర్ మీద మూతలు వేసుకోవటానికి ఇలాంటి ఆఫీసులో ఉపయోగించుకుంటున్నారు. ఇవన్నీ చాలా ఉపయోగకరంగానే ఉంటుంది. మరి మనం ఈ బుట్టలు చూసుకుంటే ఈ బుట్టలు అనేవి చాలా బాగా బలంగా, తాటి ఆకులతో అయినా చాలా బలంగా, ఇప్పటికి 4 సంవత్సరాల పైన అయింది ఇది తయారు చేసి, ఇంత బలంగా నీట్గా ఉంది చూడండి. మరి ఇలాంటి వస్తువులన్నీ మన మహిళా మనులు చాలా శ్రద్ధతో నేర్చుకుని తయారు చేసేవారన్నమాట. చాలా బాగా ఉన్నాయి వస్తువులు. ఈ వస్తువులన్నీ మీకు పరిచయం చేయటం మన ఉద్దేశం. అయితే ఈ వస్తువులు ఎవరైనా కొనుక్కోదలిస్తే మన ఛానల్, మన వీడియోలో ఒక ఫోన్ నెంబర్ ఇస్తామన్నమాట. ఆ ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అయితే వాళ్ళు ఈ పూర్తి వివరాలు మీతో చెప్తారు. దాన్ని బట్టి మీరు కొనుగోలు చేయొచ్చు. అయితే మన మహిళా మనుల్లో బాగా ఇంట్రెస్ట్ ఉండి ఈ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఏదో ఒక రిస్క్ తీసుకుని మరి ప్రజాసేవా సంఘం వాళ్ళని కన్సల్ట్ అయ్యి కొన్ని తయారు చేపించి వీడియోలు కూడా పెట్టడానికి నేను సిద్ధపడుతున్నాను. కనుక మా ప్రయత్నాన్ని అంతటిని బాగా ప్రోత్సహిస్తారని నమ్ముతున్నాను. ఎందుకంటే ఇది మరి స్పెషల్గా మన మహిళా మనుల కోసమే ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. అయితే మన ఛానల్ ఏంటంటే ఒక 10-15 గంటలు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంగా మనం తీసుకురావాలనేది మన ప్రయత్నం. అంటే మన ఛానల్లోకి వచ్చిన వాళ్ళు కనీసం ఒక 10-15 గంటలు ఎలాంటి రిస్క్ లేకుండా, లేకపోతే ఎలాంటి ఏదో చూసాంలే అన్నట్టు కాకోకుండా ఇంట్రెస్ట్గా చూసేటట్టుగా ఒక 10-15 గంటల ప్రోగ్రామ్స్ పెడతాం త్వరలో. ఆ ప్రయత్నం మీద ఉన్నాం. మన ఛానల్ని మరి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, తర్వాత లైక్స్ మర్చిపోవద్దు, లైక్ చేయండి. ఎందుకంటే నా ఛానల్కి మీరు ఎంత గట్టి మద్దతు ఇస్తే నేను అన్ని కార్యక్రమాల్లోకి ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది కనుక దయచేసి మన మహిళా మనులందరూ నాకు మనస్ఫూర్తిగా మద్దతు ఇస్తారని కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి సేవా సంఘం, ప్రజా సేవా సంఘం వాళ్ళు కూడా మరి చాలా సహకరించారు. ఇవన్నీ ఒక 20-30 ఇళ్ళు తిరిగితే కానీ ఇవి ఎప్పుడో 5 సంవత్సరాల క్రితమే కదా, ప్రతి ఇల్లు తిరిగి పోగేసి తీసుకొచ్చాం మీ కొరకు. కొంచెం మరి మా కష్టానికి ప్రతిఫలంగా మీరు మాకు సబ్స్క్రైబ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత మీరు లైక్ చేయండి. తర్వాత మీరు మా సంఘంలో గట్టిగా మద్దతు ఇస్తూ ఉంటే నేను ముందుగా చెప్పినట్టు ఈ వ్యవహారంలో చాలా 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 మంచి ప్రోగ్రాములు మీకు అందిస్తానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ మీ DMR. Thank you.